తిరుమలకు భక్తుల తాకిడి పెరిగింది. వరుస సెలవుల నేపథ్యంలో శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్నారు భక్తులు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయాయి. క్యూ లైన్ ఆలయం వెలుపలి వరకు వచ్చింది. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. దీంతో తితిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటి వరకు స్వామివారిని 58,519 మంది దర్శించుకోగా 30,360 మంది తలనీలాలు సమర్పించారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3 కోట్ల 27 లక్షల మేర ఆదాయం వచ్చింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల.
కలియుగ వైకుంఠమైన తిరుమలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరుమల కార్యక్రమం జరిగింది. స్వచ్ఛ తిరుమలలో భాగంగా మొదటి ఘాట్ రోడ్లోని కుంకాల పాయింట్ పరిసరాల్లో చెత్త చెదారాన్ని తొలగించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో పాటు 400 మంది తితిదే సిబ్బంది, పోలీసులు, స్థానికులు పాల్గొన్నారు.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా స్వచ్ఛ తిరుమలని పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ స్వచ్ఛ తిరుమలలో భాగంగా డౌన్ ఘాట్ రోడ్లో, అంటే తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళే డౌన్ ఘాట్ రోడ్లో మన ఘాట్ రోడ్ ఎప్పుడు శుభ్రం చేస్తూనే ఉంటాం. బట్ ఘాట్ రోడ్డుకి అటువైపున ఇటువైపులా ఫ్రీక్వెంట్గా మనం ఇక్కడ వెహికల్ మూమెంట్స్ ఎక్కువ ఉంటుంది, టూ వీలర్స్ కూడా ఎక్కువ ఉంటుంది. పిలిగ్రిమ్స్ కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు జనరల్గా డోర్లో ఉంచి విసిరేస్తూ ఉంటారు. చాలా రకాలైన తిన్న పదార్థాలు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ, వాటర్ బాటిల్స్ కానీ. ఈవెన్ దో తిరుమలలో మనం ప్లాస్టిక్ ఫ్రీ అమలు చేస్తున్నా కానీ అవి కొన్ని క్యారీ అయిపోయి పైనుంచి కింద వరకు వెళ్ళేటప్పుడు ఈ అద్దం దించి అద్దంలో ఉంచి రన్నింగ్ వెహికల్లో కింద వేస్తూ ఉంటారు. స్వచ్ఛ తిరుమలలో భాగంగా ఈ ఘాట్ రోడ్డు క్లీన్ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాం. దాదాపు 400 మంది ఆఫీసర్స్ వాలంటరీగా పార్టిసిపేట్ చేసి క్లీన్ చేస్తున్నారు.